నాయుడు గారు ఏ రకంగా ప్రోత్సహించారో మళ్ళా ఈ లోకేష్ గారు కూడా, లోకేష్ గారు తండ్రి చాటు బిడ్డగా రాలే, ఆయన ఒక యువ నాయకుడిగా కార్యకర్త కోసం శ్రమించి, కార్యకర్త కోసం ప్రయత్నించి, కార్యకర్త సంక్షేమం పెట్టి మళ్ళా ఈ తాతగారు పెట్టిన పార్టీ బతకాలని ఆ వయసులో మరి సుదీర్ఘమైన పాదయాత్ర చేయడం జరిగింది. ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నారు. కనీసం స్టేజ్ మాట్లాడుకునే అవకాశం లేకపోతే బెంచెక్కి మాట్లాడాల్సి వచ్చింది. వసతులు కూడా ఇవ్వకపోతే పొలాలంటా గట్లంటా తిరిగి ఆయన యువగళాన్ని పూర్తి చేయడం జరిగింది. కార్యకర్త మనోభావాలని ఆయన తెలుసుకున్నారు. కార్యకర్తలకు అభిమానాన్ని చూరగొన్నాడు. కార్యకర్తలకు అభిమానాన్ని చూరగొనడం కాదు, పార్టీని పటిష్టపరిచారు. అంచేత ఈరోజు లోకేష్ గారు కూడా సారథ్యం వహించవలసి ఉంది. రాబో తరానికి ఆయన నాయకత్వం వహించవలసి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేశ రాజకీయాల్లో తలమునకలై ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో ఆ రోజు నేషనల్ ఫ్రంట్కి ఎన్టీ రామారావు గారు 89లో ఎంత ప్రాముఖ్యత వహించిందో, తర్వాత వాజ్పేయి గారి నేతృత్వంలో కానీ, గుజ్రాల్ నేతృత్వంలో కానీ, దేవగౌడ నేతృత్వంలో కానీ ఆ రోజు ఎన్డీఏ ఎలియన్స్లో మేమే ప్రముఖ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు ప్రముఖ పాత్ర వహించారు. మళ్ళా ఈరోజు 2024లో ఈవేళ మోడీ గారి నాయకత్వంలో అత్యంత సీనియర్ ముఖ్యమంత్రిగా, అత్యంత రాజకీయ ఈవేళ పార్లమెంట్ కూడా దేశవ్యాప్తంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు అత్యంత సీనియర్ నాయకులు, ప్రధానమంత్రి గారి కంటే సీనియర్ నాయకులు. మేము ప్రధానమంత్రి స్వామి కదా, పెద్ద మహానుభావుడు ఆయన. వాజ్పేయి గారి తర్వాత జ్యోతిబాసు గారు లేరు, చాలామంది సీనియర్స్ లేరు. అంచేత చంద్రబాబు నాయుడు గారు సీనియర్ ఈవేళ దేశ వ్యవస్థకి, దేశ రాజకీయ వ్యవస్థకి, దేశ ఆర్థిక వ్యవస్థకి అవసరం ఉంది. అంచేత చంద్రబాబు నాయుడు గారు పార్టీ పరంగా కొంత అవకాశం, కొంత టైం ఇవ్వలేకపోతుంది వాస్తవం. కార్యకర్త కలవాలంటే ఆయన పునర్నిర్మాణంలో పూర్తి బాధ్యత వహిస్తున్నారు. అందుచేత లోకేష్ గారు కూడా ఆల్రెడీ లోకేష్ గారు జనరల్ సెక్రటరీగా గత 10 ఏళ్ళుగా సేవలు చేస్తున్నారు. యువగళంలో అందరి అభిమానాలు పొందాలి, అన్ని ప్రాంతాల తాలూకు కష్టాలు తెలుసుకున్నారు. అంచేత ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటే అటు ప్రభుత్వం ఒక కన్నుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక కన్నుగా, రెండు కళ్ళుగా ఈ దేశంలోనే తెలుగుదేశం పార్టీ మరొక్కసారి ప్రముఖ పాత్ర వహించబోతోంది. దేశంలోనే ప్రాంతీయ పార్టీకి జెండాని ఢిల్లీ నడిబొడ్డున ఎగరేసే పరిస్థితి ఇవాళ ప్రాంతీయ పార్టీగా మాకు రాబోతోంది. డెఫినెట్గా లోకేష్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకున్నట్లయితే అటు కార్యకర్తకి ఇటు పార్టీకి ఎంతో లాభసాయం శ్రేయస్కరం అని చెప్పి ఒక సీనియర్గా నేను భావిస్తున్నాను.